ఎలా ఉన్నారు? నేనైతే కూర్చుండిపోతానండి. ఎలా తీ
అమ్మ.
కూర్చోవాలి.
బేబీ.
బాబు బొమ్మ, ఇగమ్మ బాబు బొమ్మ అంట. హాయ్ ఫ్రెండ్స్, live లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
మమ్మ.
బాబు.
మమ్మ.
బాగుంది. ఏంటి బాబు? ఆ బొమ్మ బాగుందిలే. ఏ బొమ్మ అమ్మ ఇది? కుడుతుంది కుడుతుంది కుడుతుంది. Hello friends, hello friends. వెళ్ళు, పడిస్తాను, తెచ్చుకో, వెళ్ళు, తెచ్చు వెళ్ళి. హలో అండి, నా live ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్.
హాయ్.
హాయ్ బాబు, వద్దు ఇది. దా.
బాబు.
బాబు, హలో అను. అయ్యాను.
హాయ్.
ఈడు ఎక్కువ చాక్లెట్లు తినేస్తాడండి, అందుకే దగ్గుతున్నాడు. ఏబిసిలు చెప్తాడు. చెప్పు బాబు, ఏ చెప్పు, ఏ ఏ చెప్పు, ఏ ఏ. వీడికి ఇంకా 2 ఇయర్స్. చూడండి ఎన్ని వేసాలు వేస్తున్నాడు. ఏ ఏ చెప్పు, ఏ ఏ. Thank you like చేసినందుకు. మా బాబుకి హాయ్ చెప్పండి.
Hi. Bye.
Bye bye. Hi.
Hi. Hi.
Hi Mario గారు, హాయ్ మారియో గారు, హాయ్ అండి. హాయ్ చెప్పు, హాయ్. హాయ్ శంకర్ గారు, హాయ్ చెప్పు, హాయ్. <laughs> ఎక్కిరించకరా. <laughs> ఏబిసిలు చెప్పు. ఏ అవి అవి చాకు ఇస్తారండి, చాకు ఇస్తారు. ఏబిసిలు చెప్పు. ఏ బాబో కాదు.
బాబా.
వన్ వన్ చెప్పు. వన్ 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 బాబు.
బాబు. బాబు.
హాయ్ అండి, thank you so much అండి లైక్ చేసినందుకు.
హాయ్.
హాయ్. నా లైవ్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్.
హాయ్. బువ్వ తిన్నారా అందరూ అడుగు. బూ తిన్నారా అడుగు. బూ తిన్నారా అడుగు. అడుగు, బూ తిన్నారా? హలో, లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ముద్దెట్టు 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 వాళ్ళకి ముద్దెట్టు.
బాయ్.
బాయ్. జాన్ జాన్ వేసుకో చెప్పు. జానీ జానీ చెప్పు. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open the mouth హా హా హా. చెప్పు, నా హ్యాపీ బర్త్డే వస్తుంది. ఆహా, హా, హా. ఈ 31st నా హ్యాపీ బర్త్డే అని చెప్పు. అందరూ నాకు విష్ చేయండి అని చెప్పు.
బాయ్.
బాయ్. ఆడికి ఆ మొక్క ఒకటే వచ్చు. బాయ్ చెప్పు కూడా. హాయ్ చెప్పు. అదిగో మరి ఉండా రాజు. అగో అబ్బు ఏడ్చేస్తున్నా చూడు. అబ్బుని పిల్లలు.
బాబు.
బాబు, thank you so Raju. Thank you అండి లైక్ చేసినందుకు. Thank you so much, thank you. వీడికి లాలీ తీసుకొస్తారు కదా మీరు. అదిగో లాలీ తెస్తారంట. అమ్మో, మా బాబుకు లాలీ కొంటారు కదా. అదిగో లాలీ కొంటారంట. అమ్మో నీకు thank you చెప్పు. కాదు, మా బాబుకు లాలీ కొంటారు కదా మీరు. Thank you so much అండి లైక్ చేసినందుకు. అగో నీకు లాలీ కొనడానికి వెళ్తున్నారంట. హాయ్ అండి. హాయ్ రెబల్ స్టార్ గారు, మాది వైజాగ్ అండి.
బేబీ.
మీరెక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
బేబీ.
ఏటి రాజు? ఏటి? టూ. ఏటి చూడాలి? టూ. దువా. ఏటి రాజు? హాయ్ రెబల్ గారు, మాది వైజాగ్ అండి. తిరుపతి, ఓకే.
Hi.
Hi చెప్పు, హాయ్. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెబల్ గారు లైక్ చేయండి. Thank you so much. Thank you అండి, thank you like చేస్తున్నందుకు. Live చూస్తున్నాను. బాబు. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి? ప్లీజ్ live చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి.
హాయ్.
మా బాబు కోసం లైక్ చేయండి.
హాయ్.
ఎవరు మాట్లాడట్లేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు. అందరూ పడుకుంటారేమో. Thank you, thank you so much like చేస్తున్నందుకు. Thank you చెప్పు బాబు.
బాబు.
ఏటి పోతేనే. హాయ్ వెంకీ గారు, thank you Venky గారు, thank you so much. ఉన్నారా లైవ్లో? హాయ్ చెప్పలేదు.
Hi.
Hi go hi hi.
Baby.
బాబు ఏటమా అదా దుప్పటా? Thank you Venky గారు, thank you so much అండి. వెంకీ గారు తిన్నారా? పద. వెంకీ గారు తిన్నారా? ఉన్నారా లైవ్లో? ఏటి రాజు ఇదా? పద.
హలో.
Baby.
బాబు. ఈరోజు స్పెషల్ ఏంటండి? సండే కదా. Johnny Johnny. Tomato పప్ప. అదేంటి, చికెన్ ఏమి వండుకోలేదా? సండే కదండి. వెంకీ గారు, ఒక 20 లైక్స్ అయినా చేయండి ప్లీజ్. 6 లైక్స్తో ఆగిపోయారా? టమాటో పప్పు. Hi, hello. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓ, తినరా? సూపర్. ఓన్లీ వెజిటేరియన్స్ అయితే మీరు. Okay okay. లైవ్లో మీరు ఒక్కలే ఉన్నట్టున్నారు. లైక్స్ చేయండి వెంకీ గారు. లైక్స్ చేయడం వల్ల live అనేది కొంచెం అందరికీ రీచ్ అవుతుంది.
Hello. Hello.
Hello.
Hello.
Hello.
Hello.
Hello.
బిల్ల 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 బిల్ల.
Hello.
Hello.
Abu.
Abu. ఎవరు ఫోను? ఎవరు? గుడ్లోడు కొడుకున్నాడేటి? చికెన్ షాప్ వాడికి.
Mama. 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 Mama.
Okay Venky గారు, thank you so much. Thank you అండి. ఓకే అయితే బాయ్ బాయ్.
Bye.
మళ్ళీ ఈవినింగ్. ఎక్కువసేపు live చేయలేను, ఎందుకంటే బాబు ఉన్నాడు కదా, అందుకని ఎక్కువసేపు చేయలేను. ఓకేనా? బాయ్ అండి.
Bye.
Bye. ఒక లైక్ చేయడం ఏంటండి, ఒక 20, 20, 40 లైక్స్ చేయొచ్చు కదా వెంకీ గారు. కొంచెం ఎక్కువ లైక్స్ చేస్తే live అనేది రీచ్ అవుతుంది. ఒక్క లైక్ 6 కాదు, ఒక 20, 30 అలా చేయండి. లైకే కదా చేయమంటున్నాను. కంటిన్యూస్గా డబల్ ట్యాప్ చేసుకుని వెళ్ళిపోండి. అలా ఎలా అవుతుందిగా, డబల్ ట్యాప్ చేస్తే అవుతుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, live చూస్తున్న వాళ్ళు మెసేజ్ చేయండి ప్లీజ్. హలో.
ఈరోజు సండే స్పెషల్స్ ఏంటి? లంచ్ చేస్తారా అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి friends.
I did it.
Hello.
Bye bye.
Bye. Hi Janaki గారు, ఎక్కడి నుంచి? జానకి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Papa. Baby.
బాబు.
Moo.
Hi Venkatesh గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అదే వెంకీ గారు, లవ్ సింబల్ ఉంటుంది కదా, దాని మీద డబుల్ ట్యాప్ చేస్తే అది లైక్. ఏం బాబు, ఏ కొట్టేసుకున్నావా? మరి నీకు నువ్వే కొట్టుకుంటే అలాగ నేనే చేయాలి. నల్గొండనా? ఓకే, ఒక్క నిమిషం. వెంకటేష్ గారు నా channel, sorry sorry, Nagaland, sorry అండి, చూడలేదు. బాబు తగిలేస్తుంది అది వదిలే. సారీ వెంకటేష్ గారు, చూసుకోలేదు. వెంకటేష్ గారు ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Venkatesh గారు, thank you so much అండి. లంచ్ చేశారా?
T C
చూ చీ.
నేను హౌస్ వైఫ్ అండి. Thank you. Okay Venkatesh గారు, బాయ్.
Bye.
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 Bye. నా లైవ్కి వచ్చినందుకు thank you so much. బాబు మళ్ళీ తగులుతుంది అది. హలో వెంకీ గారు ఉన్నారా? చప్, చప్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. Happy Sunday. వీలుంటే ఈవినింగ్ live చేస్తా, లేకపోతే లేదు. బాయ్ వెంకీ గారు.
Bye.